వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ జగన్మోహన్ రెడ్డిలోనూ మార్పు కనపడుతుంది. గతంలో ఎప్పుడు చూడని మార్పు ఇది. గతంలో ఎప్పుడు చూడని మార్పు ఇది. ఏంటి ఆ మార్పు అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి ప్రభుత్వ తీరుని తప్పుబడుతూ ఇది రాష్ట్రానికి నష్టం చేస్తుంది, రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం చేస్తుంది, పేద ప్రజలకు నష్టం చేస్తుంది, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీల ఆలోచన చేయాలి, మిగతా రాజకీయ పార్టీలతో కూడా మేము మాట్లాడతాం, మిగతా రాజకీయ పార్టీలు కూడా కలిసి రావాలి, మిగతా రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వం పైన ఫైట్ చేయాలి అని మాట్లాడారు. ఇటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి నుంచి ఇప్పటివరకు ఎప్పుడు మనం విని ఉండం. మిగతా పార్టీలతో మాట్లాడతాం, మిగతా పార్టీలు కలిసి రావాలి, అందరం కలిసి పోరాటం చేద్దాం, ఇటువంటి వర్డ్స్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మనం ఎప్పుడు వినం. కానీ అటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి విన్నాం. నిజానికి ఇది ఒక మంచి పరిణామం. ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రశ్నించే క్రమంలో కలిసి వచ్చే పార్టీలన్నింటినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షానికి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో 40% ఓట్ షేర్ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ బాధ్యత ఉంటుంది.